హలో ఫ్రెండ్స్, నిన్న వీడియోలో మనం ఏం చెప్పుకున్నాం? మణికంఠని బలి చేయబోతున్నారు సోనియాను కాపాడటానికి. బిగ్ బాస్ మైండ్ గేమ్ ఆడుతున్నాడు, ప్లాన్ చక్కగా ఒక ప్లాట్ఫామ్ తయారు చేశారు సోనియాను కాపాడటానికి. అది కూడా మైండ్ గేమ్ తోటి ఆడబోతున్నారని మనం మనం చెప్పుకున్నాం కదా. అన్యాయంగా డేంజర్ జోన్లో తీసుకెళ్లారు. మరి మణికంఠని ఇష్టపడి ఓట్లు వేసిన వాళ్ళ పరిస్థితి ఏంటి, వాళ్ళు ఏమనుకుంటారు అని మనం చెప్పినట్టే అక్కడ జరిగింది కదా. ఓకేనా? అలాగే జరిగింది అనుకుంటే మీరు నాకు కామెంట్ చేయండి, అలాగే జరిగిందండి అని. ఓకే, ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వారు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ బెల్ అక్కడ పక్కన గంట గుర్తుంటుంది కదా, దాన్ని అట్లా ప్రెస్ చేస్తే మన నోటిఫికేషన్ డైరెక్ట్గా మీకు వస్తాయి, ఈజీగా చూడొచ్చు. ఓకే, వీడియోలోకి వెళ్దాం. నిన్న ఎపిసోడ్ చూస్తే మీకేమనిపించింది? నిన్న ఎపిసోడ్లో బిగ్ బాస్ మైండ్ గేమ్ పూర్తిగా క్లియర్గా అర్థమవుతుంది, దాని గురించి మనం మాట్లాడుకుందాం. నిన్న మనం ఏం మాట్లాడుకున్నాం నిన్న వీడియోలో? మణికంఠని జీరో చేశారు, డేంజర్ జోన్లో పెడతారు ఖచ్చితంగా. ఈ డేంజర్ జోన్లో వలన మణికంఠని సోనియాని ఇద్దరిని లాస్ట్లో పెడతారు. ఆ పెట్టడం వల్ల కాపాడటానికి చాలా స్కెచ్ రాస్తారని నేను మనం మాట్లాడుకున్నాం. ఖచ్చితంగా ఇదే జరుగుద్ది అనుకున్నాం. ఒక ఎలిమినేట్ అయితే సోనియాని ఎలిమినేట్ చేస్తే మణికంఠని సీక్రెట్ రూమ్లో పెడతారని, లేదంటే సోనియాని పంపించారంటే మాత్రం మణికంఠని మరి డేంజర్ జోన్లో ఎట్లా పెడతారనేది మనం నేను చాలా క్లియర్గా మాట్లాడుకున్నాం. అదేవిధంగా మన మణికంఠని జైల్లో పెట్టారు. లాస్ట్లో నిజంగా సెకండ్ థర్డ్ పొజిషన్లో ఉన్న మణికంఠని తీసుకెళ్ళి డేంజర్ జోన్లో పెట్టడం ఏంటి? అసలు ఓటింగే లేకుండా ఆడియన్స్ అసలు వద్దురా బాబోయ్ ఈ సోనియా మాకు వద్దు నాయన అని సోనియా మీద కోపంతో నిఖిల్ ఫ్యాన్స్ కూడా ఆదిత్య గారికి ఓటేసి ఆదిత్య గారిని పైకి తీసుకెళ్లారు. అటువంటి అసలు ఓటింగే లేని సోనియాని తీసుకొచ్చి మణికంఠ పక్కన పెట్టడం, ఇది ఎంత మైండ్ గేమ్ అంటే, ఆ మైండ్ గేమ్ ఎలా ఉందో రేపు నిన్న చూద్దాం, నిన్న వీడియోలో నిన్న ఎపిసోడ్లో ఎలా ఉందో చెప్తాను వినండి. నా అనాలిసిస్ కరెక్ట్ అయితే కరెక్టే మేడం అని నాకు కామెంట్ చేయండి. నిన్న అనాలిసిస్ కరెక్ట్ అయింది కదా, ఇప్పుడు కూడా చూద్దాం చూడండి. అక్కడ జీరో ఇచ్చేసారు అందరూ మణికంఠకి. అసలు ఆ గేమ్ పెట్టడమే మైండ్ గేమ్, హీరో జీరో అని గేమ్ పెట్టడమే మైండ్ గేమ్. అక్కడ హీరో అని ఎవ్వరు కూడా మణికంఠకి ఎవ్వరు, అది మన బిగ్ బాస్ హౌస్లో వాళ్ళకి తెలుసు, మనకు కూడా తెలుసు. ఎందుకంటే వాళ్ళందరూ కూడా మణికంఠని యాక్సెప్ట్ చేయట్లేదు. హీరో లెక్కో లేకపోతే కొంచెం బాగా ఆడతారనో, బాగా ఆడేవాడిని తెలివిగా ప్రవర్తించేవాడిని ఆ హీరోలాగా వాళ్ళు క్రియేట్ చేశారు, చెప్పేశారు కిరాక్ సీతాను కానీ నబీల్ కానీ. మరి హౌస్లో వాళ్ళు హీరో జీరో క్యా కేటగిరీలో మణికంఠని జీరో చేస్తారన్న సంగతి బిగ్ బాస్ టీం వాళ్ళందరికీ తెలుసు తెలుసు ఆ తెలుసు కాబట్టి ఇక్కడ వాళ్ళ చేతే మణికంఠని జీరో చేయించారు, హౌస్లో వాళ్ళ చేతే జీరో చేయించారు. First point. Second point ఏంటి, చేపించి సెకండ్ లెవెల్లో నాకు సార్ ఏం చెప్పారు, నువ్వు డేంజర్ జోన్లో ఉన్నావు మణికంఠ, ఎందుకంటే హౌస్ ఏకదాటిగా నిన్ను జీరో చేసింది కాబట్టి నువ్వు డేంజర్ జోన్లో ఉన్నావు అని చెప్పాడు. పాపం మణికంఠ పరిస్థితి ఎట్లా ఉంటుందో చెప్పండి. ప్రతి వారం పాపం టెన్షన్ పడుతూనే ఉన్నాడు కదా, ఏ ఒక్క రిలీఫ్ వారం అన్నా రిలీఫ్ ఉంటుందా మణికంఠగా? పాపం ఆ పిల్లోడు అసలే కన్ఫ్యూజన్లో ఉన్నాడు. ఆ కన్ఫ్యూజన్ తోడు ఇంకా ఈ కన్ఫ్యూజన్ పెట్టేటప్పటికి ఫేస్ అంతా మాడిపోయింది. ఎట్లా పెట్టాడు ఫేస్, ఏడు మొహం పెట్టేశాడు. బిగ్ బాస్కి పాపం మణికంఠ చూస్తే కొంచెం జాలి కూడా కలగట్లేదు. మనం ప్రశాంత్ అనుకున్నాం కానీ ప్రశాంత్ కొంచెం గుండె ధైర్యంగా తట్టుకొని ఉండగలిగాడు, ఎందుకంటే శివాజీ గారు ఉన్నారు కాబట్టి అక్కడ కొంచెం సపోర్ట్ ఇస్తూ అలా ఉండొద్దురా ఇలా ఉండొద్దురా అని ఎలా ఉండాలి ఎలా వాళ్ళతో మెలగాలనేది శివాజీ గారు ఒక ట్రైనింగ్ ఇచ్చినట్టు గురువు లెక్క ప్రశాంత్ని ఎవరిని ఒక లైన్లో తీసుకొచ్చాడు కాబట్టి వాళ్ళు ధైర్యంగా ఉండగలిగారు. అట్ట పుష్ ఇచ్చేవాళ్ళు, ఒక ట్రైనింగ్లో చెప్పేవాళ్ళు మన మణికంఠకి ఎవ్వరు లేరు. ఆ లేకపోవటం వల్ల పాపం ఓ లోన్లీగా ఫీల్ అవుతూ చాలా బాధపడిపోతున్నాడు. చెప్పేవాళ్ళు లేరు. తను ఇది అనేది ఏది కూడా ఎవరితో మాట్లాడితే ఏమైంది అనేది ఏది కూడా కరెక్ట్గా ఆలోచన చేయలేకపోతున్నానని నాకు సార్ కూడా చెప్తున్నాడు. ఏమవుతుందో నాకు అర్థం కావట్లేదు సార్, ఏం చేయాలో ఏం మాట్లాడాలో అంటున్నాడు. కానీ నాకు సార్ కొంచెం క్లారిటీ ఇచ్చాడు, గట్టిగా మాట్లాడు, స్టాండ్ తీసుకొని. అది ఏం స్టాండ్ తీసుకుంటాడు? నువ్వు సాక్రిఫైస్ చేసిన మొక్కే తీసుకొని వీడియో చూపిస్తే ముందు వెనక కట్ చేసి ఏ కాన్వర్జేషన్లో సాక్రిఫైస్ చేశాడు, వాళ్ళు ఏమని అంటే సాక్రిఫైస్ చేశాడు, వాళ్ళు ఎంతమంది నాగమణికంఠ డిజర్వ్ అని అంటే సాక్రిఫైస్ చేశాడు అనేది తీసుకోకుండా, తర్వాతది సాక్రిఫైస్ అన్న తర్వాత ఏం జరిగిందో తీసుకోకుండా, మణికంఠ సాక్రిఫైస్ చేస్తున్నా ఓకే అన్న మాటే తీసుకొని మాకు అదంతా వద్దయ్యా, మాకు ఈ ముక్కే కావాలి, ఈ ముక్క అన్నావా లేదా అని అంటే ఎట్లుంటుంది చెప్పు. ఏదన్నా తెలివిగా బో ఏలికి కాలికి ముడేసేవాళ్ళు అయితే కొంచెం తెలివిగా మాట్లాడగలడు. అక్కడ ఏం మాట్లాడకూడదో కన్ఫ్యూజ్ అయిపోతున్నాడు. అలాంటి వ్యక్తి దగ్గర ఇట్లా కన్ఫ్యూజ్గా మాట్లాడితే ఇంకెట్లుంటుంది చెప్పు మణికంఠ దగ్గర. ఈ మైండ్ గేమ్ తోటి ఖచ్చితంగా హౌస్ అంతా కూడా మణికంఠను జీరో చేస్తారు. కాబట్టి మణికంఠను డేంజర్ జోన్లో పెట్టవచ్చు మనం. ఎందుకంటే సోనియాకి ఎటు ఓటింగ్ లేదు, ఓటింగ్ లేదు చెప్పు. అసలు ఆడియన్స్ ఎట్లా అంటే ఆడియన్స్ కనుక అవకాశం ఇస్తే హౌస్లోకి వెళ్ళి సోనియాని తీసుకొచ్చి బయట కూర్చోబెడతాడేటట్టు ఓటింగ్ వేసారు, వద్దు బాబోయ్ అని. సరే, ఆమె డేంజర్ జోన్లో ఉంది. ఇప్పుడు మణికంఠను కూడా తీసుకెళ్ళి పెడితే ఇప్పుడు రెండు విధాలు కూడా బెనిఫిట్ అన్నట్టు. ఎట్లా, ఇటు ఆడియన్స్ని సాక్రిఫైస్ చేయొచ్చు, ఆడియన్స్ కూడా మెప్పించవచ్చు, అటు మన ప్లాన్ కూడా సక్సెస్ అయ్యిద్ది అన్నట్టు ప్లాన్ చేశాడు బిగ్ బాస్. ఓకే, డేంజర్ జోన్లో లాస్ట్లో వెళ్ళారు, మణికంఠని సోనియాని పెట్టారు, ఆదిత్య గారు సేవ్ అయిపోయారు. పెట్టి ఏం చెప్పారు నాకు సార్, మణికంఠ నువ్వు అందరూ కూడా నీకు జీరో ఇచ్చారు కాబట్టి నువ్వు డేంజర్ జోన్లో ఉన్నావు, అంటే హౌస్ వద్దనుకుంటున్నారు నిన్ను అని అర్థం, హౌస్ వద్దనుకునే నిన్ను జీరో చేశారు, ఓకే అంటే ఓకే సార్ అన్నాడు. సోనియా నిన్ను ఆడియన్స్ లీస్ట్ ఓటింగ్లో పెట్టారు, నీకు ఓటింగే లేదు, ఆడియన్స్ పరంగా చూస్తే నువ్వు డేంజర్ జోన్లో ఉన్నావు, హౌస్ మేట్స్ పరంగా ఏమో మణికంఠ డేంజర్ జోన్లో ఉన్నాడు, ఆడియన్స్ పరంగా నువ్వు డేంజర్ జోన్లో సోనియా అన్నాడు. అంటే ఇక్కడ మైండ్ గేమ్ చూడండి, అర్థం చూడండి. హౌస్ పరంగా మణికంఠ డేంజర్ జోన్లో ఉన్నాడంటే హౌస్కి నువ్వంటే ఇష్టమే సోనియా, హౌస్కి సోనియా అంటే ఇష్టమే, మణికంఠ ఇష్టం లేదు కాబట్టి జీరో ఇచ్చేసారు అందరూ అని ఇది ఒక మైండ్ గేమ్ క్యాలిక్యులేషన్లో వీళ్ళకి చెప్పేసి అక్కడికి వెళ్ళారు హౌస్లోకి. హౌస్లోకి వెళ్ళి ఏం చెప్తున్నారు వాళ్ళతోటి, మీరు వద్దనుకొని జీరో చేసి ఇన్ని ఇచ్చారు అందరూ, జీరో చేసి డేంజర్ జోన్లో పెట్టారు మణికంఠని. అంటే మణికంఠ ఇక్కడ ఉండటం మీకు ఇష్టం లేదు, అవునా కాదా? అవును సార్ అన్నాడు. మైండ్ గేమ్ చూడండి, వాళ్ళు ఒప్పిస్తున్నారు. అవునా కాదంటే అవును సార్ అన్నాడు. ఆడియన్స్ పరంగా సోనియాకి లీస్ట్ ఓటింగ్ ఉంది అంటే సోనియా అంటే మీకు ఇష్టం అన్నట్టే కదా ఇండైరెక్ట్గా అడుగుతున్నారు. సోనియా అంటే మీకు ఇష్టమే, మణికంఠ డేంజర్ జోను, మణికంఠ వద్దు అని ఈ మైండ్ గేమ్ వాళ్ళ మైండ్లోకి ఎక్కించి మళ్ళీ ఇంకేమన్నారు, ఆడియన్స్ చూస్తున్నారు అని మళ్ళీ ఇంకొక లింకు. నిజంగా ఆడియన్స్ చూస్తున్నారు అన్నప్పుడు ఇక్కడ ఇదొక మైండ్ గేమ్ అయితే, ఫస్ట్ నుంచి చూస్తే ఫస్ట్లో ఏం చెప్పారు, సోనియా మంచిది, సోనియా బిహేవియర్లో తేడా లేదు అని మనకు చూపించడానికి సోనియాని ఒక ఒక ఏంది సోనియాని అన్నది శుద్ధపూస అని నిఖిల్ని. ఆ శుద్ధపూస లెక్కే మనకు చూపించడానికి ప్రయత్నం చేశాడు బిగ్ బాస్. ఎలా ప్రయత్నం చేశాడంటారా, సోనియా ఏం చేసింది, ఇక ఆమె వెళ్ళిపోతాను డిసైడ్ అయినట్టుంది, మేకప్ లేదు ఏం లేదు, డ్రెస్ వేసుకొని వచ్చింది అంతే. యష్మి లేపారు, సోనియా ఎందుకు డల్లుగున్నావు, సోనియానే గుచ్చి గుచ్చి ఎందుకు అడుగుతున్నారు, చాలామంది వెళ్ళేవాళ్ళు అందరూ డల్లగానే వెళ్ళారు కదా, సంతోషం ఏరుకుంటూ వెళ్ళారా, బాధతోటి వెళ్ళారు కదా, మా సోనియా చాలా బాధపడుతున్నావు, చాలా బాధపడిపోతుంది, ఎందుకు కనుక్కుందాము అని హౌస్లోకి వెళ్ళటం, సోనియాని లేపటం, సోనియా ఏమో ఏం లేదు సార్ ఏం లేదు సార్ నా కళ్ళ నీళ్ళు తెచ్చుకోవటం. యష్మి నువ్వు చెప్పు అంటే యష్మి ఎందుకు చెప్పాలి, ఒక మన యష్మి చేత చెప్పిస్తున్నారు ఏమని, సోనియా చాలా మంచిది, ఒక అమ్మ లెక్క అక్క లెక్క పృథ్వీకి నిఖిల్కి అడ్వైజ్ చేసింది, హౌస్ వాళ్ళందరూ కూడా వేరుగా ఆలోచించారు అన్నది. అనగానే నాకు సార్ ఏమన్నారు, యష్మి నువ్వు కూడా అనుకున్నావు కదంటే, అవును సార్ నేను కూడా అలా అనుకున్నాను సార్, కానీ అలా కాదు సార్, అది వేరేగా అనుకున్నాం కానీ వేరే కాదు సార్, అది వాళ్ళకి అమ్మలాగా అక్కలాగా సలహా ఇచ్చింది సార్, అడ్వైజ్ ఇచ్చింది సార్ అన్నాడు. నిజంగా మీరు చెప్పండి, నాకు కామెంట్ చేయండి, అమ్మ లెక్క అక్క లెక్క అక్కడ అడ్వైజ్ చేసినట్టుందా మీకు? వాళ్ళ బిహేవియర్ చూస్తే ఎలా ఉంది మీకు? చూసే చిన్నపిల్లడికి కూడా అర్థమవుద్ది అక్కడ అమ్మ లెక్క అక్క లెక్క ఉంది అక్కడ. మరి అమ్మ లెక్క అక్క లెక్క అయితే నువ్వు ఏది అడిగితే అది ఇచ్చేస్తానని నిఖిల్తో ఎట్లా అంటుంది సోనియా? అది అక్క అంటదా అమ్మ అంటదా? ఏం మాట్లాడుతున్నారు అని అమ్మ లెక్క చెప్తుందని యష్మి చేత చెప్పించడం. అంటే సోనియా మంచిది శుద్ధపూస అని ఏంది హౌస్లో బ్రెయిన్లోకి ఎక్కిస్తున్నారు. ఎందుకంటే సోనియా ఉంచాలి కదా, ఏదో ఒక జిమ్మికలు చేసి సోనియా ఉంచాలి అక్కడ.
అనగానే హౌస్ అందరూ అవును సార్ మేము కూడా నెగిటివ్గా అనుకున్నాం సార్. నెగిటివ్గా అనుకున్నారా? నెగిటివ్గా అనుకోవడం ఏంది? హౌస్లో ఒకటే ముచ్చట్లు కదా, చిన్నోడిని పెద్దని పక్కన కూర్చోబెట్టుకుంటుంది, వాళ్ళతో మాట్లాడుతుంది, వాళ్ళు మోటివేట్ చేస్తుంది, వాళ్ళ వెనకాల సో నిఖిల్ వెనకాల సోనియానే ఉంటుంది. ఏంది అసలు వాళ్ళు ముచ్చట్లేందని హౌస్లో అందరూ మాట్లాడుకుంటున్నారు కదా. ఇప్పుడేమో అవును సార్ మేము కూడా నెగిటివ్ అనుకున్నాం సార్ అంటే, మరి నెగిటివ్ అక్కలక్క అమ్మలక్క అనుకున్నప్పుడు అంత పెద్ద గొడవ ఎందుకు చేసింది యష్మి? ఆ గొడవలో చంద్రముఖిలాగా ఎందుకు బిహేవ్ చేసింది? వాళ్ళందరిని పక్కన పెట్టుకుని ఆట ఆడలేదని అంటేనే కదా సోనియా అనింది, నువ్వేం ఆడుతున్నావు, నువ్వు వాళ్ళని కూడా చూస్తున్నావు ఆట ఆడలేదు అన్నది. ఇదేంటి అసలు అంటే సోనియా వాళ్ళకి అడ్వైజ్ చేయడానికి మాత్రం వాళ్ళని పక్కన కూర్చోబెట్టుకుంటుంది, అంతేగాని వేరే ఇంటెన్షన్ లేదు అని అక్కడ హౌస్ మేట్స్ బ్రెయిన్లోకి ఎక్కించేసాడు. ఎందుకు మళ్ళీ మణికంఠ పక్కనుంటే సోనియాని కాపాడాలి కదా, మణికంఠ డేంజర్ జోన్లో ఉన్నాడు కదా, మన సోనియాని కాపాడాలంటే వీళ్ళ మైండ్ బ్రెయిన్ వాష్ చేయాలి కదా. ఇలా ఇండైరెక్ట్గా వాష్ చేయడానికి వచ్చేసాడు. ముందేమో వాళ్ళ బ్రెయిన్లో నుంచి జీరో అని మణికంఠ డేంజర్ జోన్లో పెట్టాడు. ఇప్పుడు సోనియా మంచిదని వాళ్ళ బ్రెయిన్లోకి ఎక్కిస్తున్నారు. అబ్బా బిగ్ బాస్ గారు నీకు హ్యాట్సాప్ అబ్బా, చాలా బ్రెయిన్ ఉపయోగించారు, చాలా ప్రయత్నం చేశారు కానీ ఫలించలేదు. ఆడియన్సే గెలిచారు, ఆడియన్స్ ఆలోచనే గెలిచారు. అప్పటికి ప్రేరణ చాలా గెస్సింగ్ చేస్తుంది, ప్రేరణ చాలా తెలివిగా కన్నడ అమ్మాయి అయినా సరే ఆడియన్స్ నాడి కరెక్ట్గా చెప్తుంది. అక్కడ ఆడియన్స్ ఏం ఆలోచిస్తున్నారో ప్రేరణ కరెక్ట్గా అదే చెప్తుంది అక్కడ. మరి ప్రేరణ కూడా నేను లేచి అంది కదా, అదే సార్ ఆమె అట్లా ఉండటం వల్లే మాకు ఇష్టం పుట్టట్లేదు సార్, అందుకే మేము దూరం పెడుతున్నాం సార్. అక్కడ వాళ్ళు వాళ్ళు వీళ్ళు తేడాగా ఉన్నారంటే దూరం పెట్టేస్తున్నారు, కిరాక్సిత కానీ ప్రేరణ కానీ వీళ్ళందరూ కూడా నబీలుడు కానీ. అట్లా ఇప్పుడు విష్ణుప్రియని కూడా, విష్ణుప్రియ అద్దులు దాటుతుందని విష్ణుప్రియని కూడా దూరం పెడుతున్నారు. ఎందుకంటే వాళ్ళు ఆట చెడిపోకూడదు కదా, అక్కడికి ఎందుకు వెళ్ళారు? నువ్వు ఏది అడిగితే అది ఇచ్చేస్తానంటానికి వెళ్ళారా? గేమ్ ఆడి వాళ్ళ బాడీ లాంగ్వేజ్ కానీ వాళ్ళ యాటిట్యూడ్ కానీ ప్రతి ఒక్కటి ఆడియన్స్ ప్రతి ఒక్కటి అబ్జర్వ్ చేస్తారు. అక్కకి చెల్లెలికి తేడా తెలియదు ఆడియన్స్కి. మరి అక్కలాగా బిహేవ్ చేస్తే ఆడియన్స్ ఎందుకు డేంజర్ జోన్లో పెడతారు? మణికాన్న సారీ సోనియాని అమ్మలా బిహేవ్ చేస్తే ఎందుకు సోనియా డేంజర్ జోన్లో పెడతారు? ఒక్కడు కాకపోతే ఒక్కడుగానే అర్థమవుద్ది కదా. మూకుమ్మడిగా ఆడియన్స్ అందరూ డేంజర్ జోన్లో పెట్టారు కదా సోనియాని, మరి అది ఎందుకు ఆలోచించరు? మళ్ళీ పైగా మసిపూసి మారేడుగా చేసినట్టు సోనియాని మంచిదని అక్కడ ప్రూవ్ చేయాలని ప్రయత్నం చేయటం బిగ్ బాస్. కొంచెమన్నా ఏదైనా యాటిట్యూడ్ అన్నా మాట తీరన్నా బిగ్ బాస్ ఎంత ప్రయత్నం చేస్తున్నాడు కదా, సోనియాలో మార్పు ఏమైనా వచ్చిందా? సరే అక్కడ నిలబడి ఏడ్చినంతసేపు కొంచెం అది అయ్యో పాపం అనిపించింది ఒక వన్ పర్సెంట్. ఆ స్టేజ్ మీదకి వెళ్ళినాక బిహేవియర్ ఏంది?
అయ్యో అన్న వన్ పర్సెంట్ కూడా పోయింది మళ్ళీ ఆడియన్స్ దగ్గర. అవి అప్పుడు కూడా మారట్లేదు, స్టేజ్ మీదకి వెళ్ళినా కూడా మారట్లేదు. ఇక్కడ ఎంత మైండ్ గేమ్ ఆడినా కానీ అక్కడ హౌస్ మేట్స్ మాత్రం చాలా పర్ఫెక్ట్గా, చాలా కరెక్ట్గా, చాలా తెలివిగా ఆలోచన చేశారు. ఇక్కడ సోనియాని కాపాడే ప్రయత్నంలో బిగ్ బాస్ చేసిన ప్లాన్ ఏంటంటే, ఒకసారి నామినేషన్ టైంలో ఆదిత్య గారు ఏమన్నారు, సోనియా చాలా తెలివైంది, చాలా స్ట్రాంగ్ పిల్ల, పులి లెక్క ఆలోచిస్తుంది, పులి లెక్క ఆడుతుంది, మాట్లాడటం కూడా గట్టిగా మాట్లాడిద్ది, ఇప్పుడు ఎందుకు డల్ అయిందని ఆదిత్య గారు అన్నారు. అంటే సోనియా మీద పాజిటివ్ ఇంటెన్షన్ అనేది ఆదిత్య గారికి ఉంది కాబట్టి అవి తెలివైన పిల్లని పంపించుకోవడానికి ఆదిత్య ఇష్టపడ్డు కాబట్టి ఆదిత్య ఓటు సోనియాకే పడుద్ది, ఒక ఓటు. రెండు మూడు ఎటు నిఖిలు పృథ్వీ వేస్తారు, అప్పుడు మూడు ఓట్లు అయిపోతాయి. ఓకే, నాలుగో ఓటు నైని తర్వాత సోనియా ఇద్దరు బెస్ట్ ఫ్రెండ్స్ కాబట్టి నైనిక ఓటు కూడా సోనియాకే పడుద్ది, నాలుగు ఓట్లు అయినాయి. ఇంకొక ఓటు ఐదు ఓట్లు కనుక పడ్డాయంటే ఖచ్చితంగా సోనియా అక్కడ ఉండిద్ది బిగ్ బాస్ ప్లాన్ ప్రకారం. ఇంకా ఐదో వాళ్ళు ఎవరుంటారు, యష్మి. ఎందుకంటే యష్మి లేచి చెప్పింది కదా, సోనియా బా అట్లా చేయట్లేదు, సోనియా మంచిదే, అది ఇంటెన్షన్ వేరు అనుకున్నాం మేము కాదు, సోనియా అక్కలక్క అమ్మలక్క చేసిందని కొంచెం పాజిటివ్గా చెప్పింది కదా. అంటే పాజిటివ్గా చెప్పింది కాబట్టి యష్మి ఓటు కూడా సోనియాకే పడుద్ది. అప్పుడు నిఖిల్, పృథ్వీ, నైనిక, ఆదిత్య, యష్మి ఐదు ఓట్లు పడితే సోనియా ఇక్కడ ఉంటే హౌస్లో ఉంటుందనే మైండ్ గేమ్ ఆలోచించే డిజైన్ చేశారు బిగ్ బాస్. కానీ అక్కడ తారుమారు అయిపోయింది. తారుమారు అయిపోయి మణికంఠ ఎవరంటే ఇష్టం అంటే అందరు లేచారు, ఒక పృథ్వీ, నిఖిలు, నైనిక ముగ్గురు తప్ప మిగతా ఆరుగురు కూడా మణికంఠకే ఓటేశారు. ఇప్పుడు వాళ్ళు హౌస్లో వరకే బాగా ఆడట్లేదు, బాగా ఆడట్లేదని కాదు కానీ కొంచెం ఆలోచన అటు ఇటు అవుతుందని జీరో చేశారు. కానీ పూర్తిగా హౌస్లోంచి వెళ్ళేంత తప్పు మణికంఠ చేయలేదు అని house mates intention, house mates ఆలోచన. అర్హుడే కానీ కొంచెం అనర్హుడు అని హౌస్ మేట్స్ ఆలోచన. ఈ బిగ్ బాస్ ఏం క్రియేట్ చేస్తున్నాడు, పూర్తిగా అనర్హుడు అన్నట్టు క్రియేట్ చేయాలని చూశాడు. సోనియా నుంచి అలా చూశాడు. సోనియా నుంచి మళ్ళీ ఆడియన్స్ కోపం వచ్చింది కదా, మణికంఠ ఓట్లేసి ఎట్లా చేశారని మణికంఠని సీక్రెట్ రూమ్లో పెట్టాలని ప్లాన్ చేశారు. ఇప్పుడు ఏముంది, రివర్స్ అయిపోయింది మొత్తం ప్లాన్ అంతా రివర్స్ అయిపోయి బిగ్ బాస్ ప్లాను సోనియా బయటికి వెళ్ళాల్సిన పరిస్థితి వచ్చిందనమాట. ఓకే, మీకు అర్థమైందా? తర్వాత వెళ్ళింది బయటికి, స్టేజ్ మీదకి వెళ్ళింది. స్టేజ్ మీదకి వెళ్ళినాక ఏం మాట్లాడుతుంది, సరే అయింది అది అయిపోయింది సార్, మరి నా ఆలోచన అయితే ఇది, మరి వాళ్ళు ఎట్లా అర్థం చేసుకున్నారో ఆడియన్స్కి ఎలా అర్థమైందో అనని ఒక మాట అనాలి కదా. అదేం లేకుండా ఏం లేదు సార్, గర్ల్స్ అందరు కలిసి నా మీద ఒక అటెన్షన్ లేకుండా చేశారు, అందరూ కూడా నన్ను దూరం పెట్టేశారు, అందరికీ నేను మంచి చేస్తున్నా కానీ చెడు అనిపించింది, వాళ్ళకి నేనేం చెప్పను సార్, వాళ్ళే నాకు అటెన్షన్గా ఉంటారు పృథ్వీ నిఖిలు, అంతేగా నేను వాళ్ళకే ఉండను అని అంటుంది. నిఖిల్కి నా అవసరం ఉంది అని వెళ్ళింది. నిఖిల్కి నా ఆలోచన కావాలి, నా అవసరం ఉంది, అందుకని నేను నిఖిల్ క్యాన్లోకి వెళ్తాను అన్నది. ఏడేమో వాళ్ళే నాకు అటెన్షన్ సార్, నేనేం వాళ్ళకేం కాదు, ఆడపిల్లలందరూ ఏదో ఆలోచించుకొని ఇది చేశారు, ఆడపిల్లలందరూ కూడా నిఖిల్ దగ్గర చేరాలని నన్ను దూరం పెట్టే నన్ను నా మీద కక్ష పెంచుకున్నారు అన్నట్టు చెప్తుంది. కొంచెం కూడా రియలైజేషన్ లేదు. నాకు సార్ నవ్వుతున్నాడు ఆ మాట్లాడుతుంటే. నైనిక పాపం సోనియా కొట్టేసింది. అక్కడ ఏం పెట్టింది నైనికకు? అప్పడం పెట్టింది. అప్పడం ఏంది ఇట్టంటే నలిగిపోయింది, అది పెట్టింది అక్కడ. నిజంగా సోనియా కొంచెం కూడా పశ్చాత్తాపం అనేది లేదు స్టేజ్ మీదకి వెళ్ళిన తర్వాత. కొంచెం మధ్యలో కొంచెం బాధ వేసింది, ఆడియన్స్ చూసేవాళ్ళు కూడా వెళ్తుందని బాధ వేసింది. కానీ పశ్చాత్తాపం అనేది ఉండాల. ఏం మాట్లాడుతుంది, ఏం బిహేవ్ చేస్తుంది అక్కడ, ఒక యాటిట్యూడ్ కానీ, మాట తీరు కానీ, బాడీ లాంగ్వేజ్ కానీ, ఒక ఆట లేదు. ఏదో ఒకటి ఉంటే ఆడియన్స్ కూడా సపోర్ట్ చేసేవాళ్ళే, తర్వాత హౌస్ మేట్స్ కూడా సపోర్ట్ చేసేవాళ్ళు. ఏది లేకుండా వాళ్ళని ఇటు ఒకళ్ళని పెట్టుకొని ఇటు ఒకళ్ళని పెట్టుకొని ముచ్చట్లాడటం, నవ్వుకోవటం, వాళ్ళకి ఏదో వాళ్ళకి ఏదో అది ఇయటం, చిన్నగా మాట్లాడుకోవటం, అదేమనంటే వాళ్ళకి ఎక్కేయటం, ఇదేనా అక్కడ? ఒకవేళ ఎక్కేయాలనుకుంటే నీ గేమ్ స్ట్రాటజీ లాగా అది ఎక్కేసుకొని వర్కౌట్ చేసుకోవాలి. గేమ్ స్ట్రాటజీ కూడా కాదు అది. మళ్ళీ ఏమంటుంది, నేను అసలు ఏం చెప్పను సార్ వాళ్ళకి, గేమ్లో గేమ్లో పాజిటివ్స్ ఏంటి నెగిటివ్స్ ఏంటి అది చెప్తాను తప్ప వేరే ఏం చెప్పను సార్ నేను అంటుంది. అసలు గేమ్ గురించి కానీ, గేమ్లో పాజిటివ్ నెగిటివ్ గురించి కానీ లైవ్లో కానీ బయట ఎప్పుడన్నా వాళ్ళకి చెప్పిందా, డిస్కస్ చేసిందా? అసలు గేమ్ గురించి ఎప్పుడన్నా డిస్కస్ చేసిందా? లేనే లేదు. కరాటే వచ్చంట, కానీ కరాటే తోటి నేను చేయలేను సార్, ఇంత హార్డ్గా వర్క్ చేయలేను సార్, నేను గేమ్ ఫిజికల్గా కొంచెం గేమ్ ఆడలేను సార్, నేను దెబ్బలు తాగుతాయి గాయాలు అవుతాయి అంట. అది హౌస్లో కూడా ఉంది, దెబ్బలు తాగుతాయి మన ఆర్టిస్టులు అన్నట్టు. అక్కడ కొంచెం కూడా పశ్చాత్తాపం అనేది ఉంటే ఆడియన్స్ కూడా అయ్యో పాపం అనిపించేది. పశ్చాత్తాపం లేకుండా వెళ్ళింది. ఇక్కడ మాత్రం బిగ్ బాస్ ప్లాను ఫెయిల్ అయిపోయింది. ఫెయిల్ అయ్యి పాపం మణికంఠని సరే సోనియా ఆడియన్స్ పంపిస్తున్నారు కాబట్టి వెళ్ళింది, బాగానే ఉంది. పాపం మణికంఠ ఏం పాపం చేశాడు, జైల్లో తీసుకెళ్ళి పెట్టారు. మణికంఠనైతే ఆట ఆడుకుంటున్నారు వచ్చిన దగ్గర నుంచి. అక్కడ నామినేషన్కి కేర్ ఆఫ్ అడ్రస్ మణికంఠ అన్నట్టు వచ్చిన దగ్గర నుంచి ఇప్పటి వరకు మణికంఠ నామినేషన్ వస్తూనే ఉన్నారు. పాపం ఆ పిల్లడికి ఒక్కసారన్నా ఒక నామినేషన్ టెన్షన్ లేకుండా పెట్టట్లేదు అసలు. ప్రతిసారి టెన్షన్ పెడుతున్నారు. ఇప్పుడు కూడా నామినేషన్లో ఉన్నాడు. అది నిన్న ఎపిసోడు అట్లా జరిగింది. మొత్తం పాజిటివ్ చేయాలన్నారు కానీ మన సోనియాని బయటికి పంపించడం జరిగింది. ఓకే, తర్వాత మణికంఠని జైల్లో పెట్టడం జరిగింది. తర్వాత ఇక్కడ ఇప్పుడు ఏం జరుగుద్దంటే నిఖిల్ నిఖిల్ మరి నిఖిల్ ఫ్యాన్సే ఎక్కువగా ఆదిత్య కోటేశారు సోనియాకి వేయకుండా, సోనియాని పంపించాలని. మరి నిఖిల్ బాగా ఆడతాడా లేదా? ఇంకా అక్కడ ఒక అర్థం కాని విషయం ఏంటంటే, నాకు సార్ అంత ఇదిగా ఆడియన్స్ చూస్తున్నారు, మీరు జాగ్రత్తగా ఆలోచించి ఓటేయండి అన్నాడు కదా, అప్పుడన్నా నిఖిల్ మారాలి కదా. ఇంత జరిగినా కూడా, ఇన్ని వీడియోలు చూపించినా కూడా అప్పుడు పృథ్వీ అన్నాడు, నిఖిల్ వీడియోలో చూస్తే కొంచెం కరెక్ట్ అనిపిస్తుంది కానీ ఆమె ఇంటెన్షన్ అది కాదేమో సార్ అన్నాడు. కానీ నిఖిల్ ఒక మాట మాట్లాడట్లేదు అసలు. ఒకవేళ ఇప్పుడు ఆడ నిఖిల్ ఫ్యాన్స్ అందరూ కూడా కష్టపడి ఆ సోనియాని పంపిస్తే నిఖిల్ ఆడతాడు, గేమ్ విన్నర్ అవుతాడు అనే ఆలోచనతో నిఖిల్ని ఆలోచిస్తుంటే, నిఖిల్ కాస్తన్నా కానీ ఆమె నుంచి బయటపడదామన్నట్టు ఆడియన్స్ చూస్తున్నారని హింట్ ఇచ్చారు నాకు సార్. మీరే ఎవరికి ఓటేసేది, ఎలా ఓటేసేది, ఆడియన్స్ వద్దనుకున్న క్యాండిడేట్లకు ఓటేయొద్దని ఇండైరెక్ట్గా చెప్పారు కదా. అది ఆలోచించకుండా కొంచెం కూడా ఆలోచన లేకుండా నిఖిల్ సోనియా కోటేస్తున్నాడు. ఒకవేళ సోనియా కోటేయకుండా కనుక మణికంఠకే వేసినట్టయితే నిఖిల్ హీరో అయ్యేవాడు. సోనియా కోటేసి జీరో అయ్యాడు, నిజంగా జీరో అయ్యాడు ఆలోచనలో. నిజంగా సోనియా అన్నట్టు వాళ్ళకి ఆలోచన చేయడానికి కావాలి ఎవరో ఒకళ్ళు. ఇంకెంతమంది చెప్తే వింటాడు, ఎన్ని వీడియోలు చూస్తే వింటాడు. ఆడ ఆడియన్సే వద్దనుకున్నారా బాబు అని నాకు సార్ చెప్తుంటే, ఆడియన్స్ చూస్తున్నారు మీరు జాగ్రత్త ఓటేయండి అంటుంటే ఏమి లేకుండా సోనియా కోటేస్తున్నాడు. ఇంక నిఖిల్ని ఏమనాలి? మరి నిఖిల్ ఫ్యాన్సే ఆలోచించుకోవాలి. మరి మీరు ఏ ఇంటెన్స్తో ఓటేస్తున్నారో పాపం నిఖిల్ ఏమో ఎట్లా ఆలోచిస్తున్నాడు, మరి ఎట్లా మారుతాడో ఎప్పుడు మారుతాడో తెలియదు మనకి. కాబట్టి అక్కడ కనుక మణికంఠ ఓటేసినట్టు నిఖిల్ హీరో అయిపోయేవాడు. ఇప్పుడు మరి నిఖిల్ సోనియా వెళ్ళిపోయింది, మరి ఇప్పుడు ఎవరు ఆలోచన చెప్తారు, ఏం చేస్తాడు అనేది మనం చూడాలి. ఇప్పుడు నామినేషన్లో అయితే దుమ్ము దులిపేటట్టు ఉన్నట్టు చూపిస్తున్నాడు, కానీ ఆడు దుమ్ము దులిపోదో మట్టి రాలదో, అంత అగ్రెసివ్గా కొట్లాడేవాడు ఆడెవరు లేరు. సోనియా ఉంటే కొంచెం ఆ నబిల్తో కొట్లాడేది, అదంత సీన్ లేదు అక్కడ, మామూలుగానే వెళ్ళిపోతుంది. కాకపోతే మన మణికంఠని మాత్రం ఆడుకుంటారు, మర్చిపోకండి. ప్రతి నామినేషన్లో మన మణికంఠ మాత్రం ఖచ్చితంగా ఉంటాడు, సేవ్ అయ్యి వస్తుంటాడు. కాబట్టి మిడ్ వీక్ ఎలిమినేషన్ అనేది ఉందని నాకు సారే చెప్పాడు. మిడ్ వీక్ ఎలిమినేషన్లో ఎవరుంటారు, ఎవరు వెళ్తారంటే ఈసారి మాత్రం ఖచ్చితంగా నైనిక, ఆదిత్య ఇద్దరు తప్పదు. ఎందుకంటే నైనిక ఎక్కడుందో ఏం చేస్తుందో కూడా తెలియదు. ఆ ఫస్ట్ వీక్లో చీఫ్ అయింది అంతే. ఇక తర్వాత ఆమె అసలు అవసరం ఉందా, మాట్లాడుతుందా, ఏమైనా చేస్తుందా? చిన్నపిల్ల చిన్నపిల్ల చేష్టాలు చేస్తుంది అక్కడ. ఏం ఆట లేదు, మాట లేదు. ఒక డ్యాన్సర్ ఆమె, ఏదైనా వాళ్ళని ఆటలాడిస్తూ డ్యాన్స్ చేయడం కన్నా ఏమి లేదు అక్కడ, కంటెంట్ లేదు, ఏమి లేదు. మరి ఏమి లేని క్యాండిడేట్కి ఓటింగ్ తక్కువే. ఆది ఆదిత్య గారి కంటే కూడా నైన్కి చాలా ఓటింగ్ తక్కువే. పోయినసారి తప్పించుకుంది, నామినేషన్ లేదు కాబట్టి. ఇప్పుడు నామినేషన్లోకి పక్కా వస్తుంది నైనిక, వచ్చేసింది కూడా. మరి నైనికాకి ఓటింగ్ సరిలేదు కాబట్టి ఈసారి మాత్రం నైనిక, ఆదిత్య ఇద్దరు డేంజర్ జోన్లో ఉంటారు. ఎట్లంటే ఆదిత్య గారు సెకండ్ వీక్ భాషా గారు వెళ్ళేటప్పుడే డేంజర్ జోన్లో ఉన్నాడు. భాషా గారు కోరి బయటికి వెళ్ళాడు కాబట్టి ఆదిత్య గారు అదృష్టం కొద్ది బతికిపోయాడు. ఎందుకు, భాషా గారు కొడుకు వల్ల ఆదిత్య బతికిపోయాడు, లేదంటే అప్పుడు ఆదిత్య వెళ్ళిపోయేవాడు.
కాబట్టి అప్పుడు అదృష్టం కొద్ది బతికిపోయాడు, ఇప్పుడేమో నామినేషన్ లేడు. ఇప్పుడు అదృష్టం నామినేషన్ ఉన్నాడు, ఆ అదృష్టం కొద్దీ నైని మీద మరి ఎంతమంది ఫ్యాన్స్కి ఆశ పెట్టుకుని ఉన్నారో, ఎంతమంది ఫాలోయింగ్ ఉందో తెలియదు. కానీ డాన్సర్ అయినా మా నైనిక కూడా డేంజర్ జోన్లో ఉంటుంది. పోయినసారి డేంజర్ జోన్లో కానీ సోనియా మీద కోపంతో ఆదిత్య ఓట్లు వేసాడు, బతికిపోయాడు. మరి ఈసారి ఈసారి బతికిపోవడం అతి కష్టమైన పని. కాబట్టి ఈసారి ఆదిత్య గారు నైనిక ఖచ్చితంగా డేంజర్ జోన్లో ఉంటారు. ఇప్పుడు ఎవరుంటారా నామినేషన్లో అంటే నిఖిల్ ఉంటాడు, తర్వాత యష్మి ఉంటుంది, naga manikanta ఉంటాడు, ఎందుకు మనోడు తప్పదేగా. నిఖిల్, నబీల్, ఆదిత్య, నైనిక, విష్ణుప్రియ ఉంటే మరి యష్మి కూడా తగాదాడుతుంది. మరి యష్మికి ఓటేసేలే తెలియదు కానీ వీళ్ళు ఆరుగురు అయితే ఉంటారు. మిడ్ వీక్లో మరి ఆదిత్య గారిని పంపించేస్తారా, మరి నైనికని పంపించేస్తారా అనేది మనం ఆలోచించుకోవాలి. ఎందుకంటే వచ్చేది వైల్డ్ కార్డ్ ఎంట్రీలు ఎనిమిది మంది వస్తారు. ఎనిమిది మంది వచ్చారంటే నిన్న మనం మాట్లాడుకున్న వీడియోలో కూడా ఎనిమిది మంది వచ్చారంటే వీళ్ళు ఎనిమిది మందే ఉండాలి. ఎందుకంటే క్లాన్లు సమానంగా ఉండాలి కదా, రెండు క్లాన్లు కూడా. ఒకళ్ళు ఎక్కువ ఉంటే మళ్ళీ ఇబ్బంది కదా. అందుకని డబుల్ ఎలిమినేషన్ ఉంటుందని నిన్న మనం చెప్పుకున్నాం. అలాగే మిడ్ వీక్ ఎలిమినేషన్ ఒకటి, సాటర్డే సండే ఎలిమినేషన్ ఒకటి, రెండు ఎలిమినేషన్ ఉంటాయి. అది ఎవరనేది మీ ఇష్టమైన కంటెస్టెంట్లకు ఓటేసుకోండి, ఎవరు ఉంచాలనుకుంటున్నారో ఓటేసుకోండి. తర్వాత నైనిక, ఆదిత్య మాత్రం కంపల్సరీ డేంజర్ జోన్లో ఉంటారు. కాబట్టి మీరు ఆలోచించుకొని మీ కంటెస్టెంట్లకు ఓటేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.